హాయ్ అండి, welcome to my channel. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన నవంబర్ ఇరవై ఏడో తేదీ అందుబాటులోకి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. మొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణలో పెండింగ్ జీతాలు విడుదలయ్యాయండి. మల్టీపర్పస్ వర్కర్లకు ఊరటనైతే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఆంక్షలు అమల్లోకి వచ్చిన ప్రభుత్వం పెండింగ్ బకాయిలను విడుదల చేసింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్లకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. అక్టోబర్ నెలకు సంబంధించిన వారి వేతనాలు చాలా కాలంగా పెండింగ్లో ఉండటంతో ప్రభుత్వం తాజాగా నలభై ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్లు విడుదలను మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క జిల్లాల్లో మొత్తం నలభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు మంది ఎంపీడబ్ల్యూలు పనిచేస్తూ ఉన్నారు. వీరి అక్టోబర్ జీతాలను గ్రామ పంచాయతీల టీఎస్ పీపాస్ ఖాతాల్లో ఇప్పటికే జమ చేసినట్లు అధికారులు తెలియజేశారండి. అయితే ఈ జీతాలను ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో తమ వివరాలు నమోదు చేసుకున్న ఉద్యోగులకే పంపిణీ చేయాలని, పోర్టల్లో నమోదు లేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లింపులు చేయవద్దని జిల్లా పంచాయతీ అధికారులు ఆదేశించారు. మొత్తానికి అవి ఇప్పుడైతే విడుదల కావడం, జమ కావడం అనేది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి రిటైర్డ్ ఉద్యోగులపై ఆరోపణలు, సివిల్ సప్లైస్ కమిషనరేట్లో గందరగోళం నెలకొందండి. తెలంగాణ పౌర సరఫరాల కమిషనరేట్ పరిధిలో రిటైర్డ్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పనిచేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఎనభై రెండు మంది రిటైర్డ్ ఉద్యోగులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నారని సమాచారం రావటం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఒక్కొక్కరికి డెబ్బై సంవత్సరాలు పైబడి వయసు ఉందని, ఈ వయసులో మీరు ఏం పని చేస్తున్నారని ప్రభుత్వ ఉద్యోగులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. అయితే రిటైర్ అయ్యాక కూడా పెద్ద వయసులో కొనసాగుతున్న ఉద్యోగుల కారణంగా యువతకి ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయని, అలాగే ఈ నియ నియమాలు నిబంధనలకు విరుద్ధమనే విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయండి. ప్రభుత్వం దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అవసరం ఉందని కూడా అంటూ ఉన్నారు. ఇక ముఖ్యంగా మూడవ అప్డేట్ అండి, ఆరోగ్యం, ముఖ్యంగా పెన్షనర్లకు హక్కులు, ఆరోగ్య సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిదే. పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణపై ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షనర్లు ఆరోగ్య సంరక్షణ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే అని చెప్పి ఈపీఎఫ్ఓ సిబిటి సభ్యుడు కర్ముల పేర్కొన్నారు. తెలంగాణ పెన్షనర్ల విజ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సుందరయ్య కళా నిలయంలో జరిగినటువంటి పెన్షనర్ల రాష్ట్ర సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పథకాల పేరుతో ఇదివరకు ఉన్న వైద్య సౌకర్యాలను కుదించే ప్రయత్నాలు మానుకోవాలని డిమాండ్ చేశారు. రానున్న వేతన సవరణ కమిషన్ సమావేశంలో పెన్షనర్లకి తమ సమస్యలను వినిపించుకునేందుకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారండి. పెన్షన్ హక్కుని నీరుగార్చే విధంగా ఉన్న ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదులోని నిబంధనను రద్దు చేయాలని కూడా కోరారు. ఇక ఢిల్లీలో ఉద్యమం అయితే చేయబోతున్నారండి. ఓపీఎస్ కోసం దేశవ్యాప్తంగా ధర్నా అయితే చేయబోతున్నారు. పాత పెన్షన్ పథకం ఓపీఎస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ దేశం నలుమూలల నుంచి వచ్చిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఢిల్లీలో భారీ ధర్నా నిర్వహించారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద National Movement for the Old Pension Scheme ఆధ్వర్యంలో ఈ నిరసన అయితే జరిగిందండి. ఇక ఎన్పిఎస్, యూపీఎస్లను రద్దు చేసి కేవలం ఓపీఎస్ మాత్రమే అమలు చేయాలని నినాదాలు చేశారు. ఇటీవలే Vote for Old Pension Scheme నినాదంతో అధికారంలోకి వచ్చిన కర్ణాటక, తెలంగాణ, పంజాబ్ ప్రభుత్వాలు వెంటనే పెన్షన్ విధానాన్ని పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలంగాణకు చెందిన ఎన్ఓ ఎన్ఎంఓపిఎస్ ప్రధాన కార్యదర్శి స్థితి ప్రజ్ఞ డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో త్వరలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఉద్యోగుల సమస్యలపై ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకోబోతుందనేది వేచి చూడాలండి. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్చలు చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుకుంటూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ నాలుగు అప్డేట్లు ఇప్పుడు కీలకంగా మారాయండి ఉద్యోగ పెన్షనర్లకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.